దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వసంత పక్ష తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ తొమ్మిదిన ప్రారంభమైన ఉత్సవాలలో భాగంగా ఏప్రిల్ పదిహేడున సీతారాముల కళ్యాణం, ఏప్రిల్ పద్దెనిమిదిన పట్టాభిషేకాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున ఈ ఉత్సవాలను తిలకించేందుకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించే ఉద్దేశంతో ప్రస్తుతం ఆలయ కార్యనిర్వహణాధికారి తనదైన మార్కుతో ముందుకు పోతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి గారు ఉన్నారు. వారిని అడిగి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న తీరు, భక్తులకు ఏర్పాటు చేసిన వసతి సౌకర్యాలు తదితర విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఉత్సవాలు పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా
దీనికి తగ్గట్లు భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలంలో మనందరికీ తెలుసు రెండు ముఖ్యమైనటువంటి పండుగలు, ముక్కోటి ముక్కోటిని ఘనంగా నెల రోజులు జరుపుకుంటాం. అలాగే శ్రీరామనవమిని కూడా పక్షోత్సవాలుగా మనం అన్ని కూడా జరుపుకుంటాం ఇక్కడ. అదే గత నెల ఇరవై ఐదవ తారీఖు మనం శ్రీరామచంద్రుల వారిని అంటే పెళ్లి కొడుకు చేసుకున్నట్టుగా తలంబ్రాలు కలుపుకోవడం, పసుపు కొట్టడం, ఇవన్నిటితో మనము స్టార్ట్ చేసుకున్నాము. అలాగే తొమ్మిదో తారీఖు ఉగాది రోజున మనం అందరం కూడా ఈ బ్రహ్మోత్సవాల్ని ప్రారంభోత్సవ దినంగా ఆరంభించుకుని మరియు తొమ్మిది నుంచి ఇరవై మూడు మా ఏప్రిల్ నెల వరకు కూడా మనము బ్రహ్మోత్సవాలను జరుపుకుంటాం. అందులో ఏప్రిల్ మాసంలో ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైనటువంటి రోజులు మూడు ఉన్నాయి. అందులో పదహారో తారీఖు వచ్చేసి ఎదుర్కోలు ఉత్సవం. ఇది ఎక్కడ కూడా ఏ దేవాలయంలో కూడా అంత చక్కటి ఎదుర్కోలు ఉత్సవాన్ని రామచంద్ర స్వామి వారికి మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది, సీతమ్మ వారికి, రామచంద్ర వారికి. అలాగే పదిహేడవ తారీఖు మనము ఏదైతే మిథిలా స్టేడియం అంటున్నామో ఆ స్టేడియంలో మనం బ్రహ్మోత్సవాల భాగంగా తిరుకల్యాణోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. అలాగే ఈ ఏదైతే పద్దెనిమిదవ తారీఖు మహాపట్టాభిషేకాన్ని కూడా మిథిలా స్టేడియంలో మనం జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను గత మూడు నెలల నుంచి కూడా మేము అన్ని ప్రొక్యూర్ చేసుకోవడం, టెండర్స్ వేసుకోవడం నుంచి మొదలుపెట్టి ఈ నెల రోజుల నుంచి కూడా మనం దాదాపుగా మూడు మీ మనకు మీ అంటే మీటింగ్స్ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుపుకోబడింది. ఆ చక్కటి ఇన్స్ట్రక్షన్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషను, అలాగే మన దేవస్థానం తరఫున చేయాల్సినటువంటివి అంటే వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. మీరు కూడా చూస్తున్నారు, శని ఆదివారాల్లో ఉండేది ఇప్పుడు గతంలో కంటే కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తున్నందున ఈసారి అంచనా దాదాపుగా అదే రోజు ఒక యాభై అరవై వేలు ఉండొచ్చు, ఇంకెక్కువ కూడా ఉండే అవకాశం ఉన్నందున మనం అంతా కూడా స్టేడియం కెపాసిటీ కంటే కూడా బయట కూడా చాలా మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారందరికీ కూడా తగినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రివ్యూ కూడా చేయడం జరిగింది.
మేడం, ఉత్సవాలలో భాగంగా శాస్త్రయుక్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తూనే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నారని భక్తుల నుంచి కితాబు అయితే అందుతుంది. అందులో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు పార్కింగ్ ఏరియా నుంచి కళ్యాణ ఘట్టానికి చేరుకునేందుకు షటిల్ సర్వీసులు కూడా మీ ఆధ్వర్యంలో ఆర్టీసీతో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఎట్లా చూడాల్సిన అవసరం?
మనందరికీ తెలుసు వచ్చే భక్తులు ఈసారి బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి, తీవ్రత ఎక్కువ ఉంది. మనం గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ మజ్జిగ వితరణ కానీ మంచినీటి సౌకర్యం కానీ మనకు అంత భక్తులకు ఇస్తూ ఉన్నాం. అలాగే నీడ, షేడ్ అనేది చాలా ఇంపార్టెంట్. వచ్చే భక్తులందరూ కూడా నీడలో రావాలి. అలా బస్ ముఖ్యంగా ఏ ఏ ప్రాంత దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు. వచ్చే భక్తులు దిగంగానే వాళ్ళు వృద్ధులు కానీ, మహిళలు కానీ, తర్వాత చిన్నపిల్లలు కానీ, డిజేబుల్డ్ పర్సన్స్ కానీ వాళ్ళు ఏదైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రావాలంటే చాలా కష్టపడుతున్నారు కాబట్టి ఈ ఎండల్లో తట్టుకొని రాలేరు. కాబట్టి మనము మీ మిత్రుల ద్వారానే కొంత మనం ఇన్ఫర్మేషన్ సేకరించి వారందరి ద్వారా మనం అనుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆర్టీసీ వారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారి మీటింగ్లో కూడా వచ్చి పది మీ మినీ సెట్ సెట్విన్ బస్సెస్ని కూడా మనకు ఎక్కడైతే పార్కింగ్ చేస్తారో అక్కడ నుంచి మనం అంటే దాదాపుగా గుడికి దగ్గరలో ఎంత దూరం మేరకు మనకు ట్రాఫిక్ లేనంత వరకు కూడా తెచ్చి దింపాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నాన్ని చేయడానికి పది బస్సెస్ను కూడా వేయడం జరిగింది. మనం కూడా తెలుసు ఫైర్ స్టేషన్ నుంచి గుడికి వచ్చే మార్గాల్లో కూడా మనము ఆ తడకల పందిలు వేయడం జరిగింది, గుడి చుట్టూతో వేయడం జరిగింది, చుట్టుపక్కల గుడిలో కూడా వేయడం జరిగింది మనం వసతి సౌకర్యం. అలాగే మనం అందరం కూడా వచ్చే భక్తులందరికీ వారు ఎవరైతే టెంపరీ అకామిడేషన్ కూడా ప్రతి సంవత్సరం లాగే వితా విస్తా విస్తా కాంప్లెక్స్ దగ్గర కానీ లేదా గోదావరి తీరంలో కానీ మనం అక్కడ ఏదైతే ఏర్పాటు చేస్తామో అది కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మొత్తం భద్రాచలంలో ఉన్నటువంటి అకామిడేషన్ కూడా వారు కూడా చూస్తూ ఉన్నారు. చక్కటి ఏర్పాట్లన్నింటినీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ ద్వారా కూడా చక్కటి ఏర్పాట్లను మనం మంచినీటి సౌకర్యాన్ని సెక్టార్లో ఇరవై నాలుగు సెక్టార్లో కూర్చున్న వాళ్ళకి దగ్గరికి అందించడానికి కూడా చేస్తున్నాము. అక్కడ
మేడం, గతంలో ఎన్నడూ లేని విధంగా సామాన్య భక్తులకు సైతం వివిఐపి దర్శనాన్ని ఏర్పాటు చేసే లక్ష్యంతో ఓ టికెట్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. పదివేల రూపాయల ధరతోటి సీఎం సెక్టార్లో సామాన్య భక్తులను కూడా అనుమతించే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ టికెట్లు అయితే ఆన్లైన్లో అందుబాటులో ఉన్న పరిస్థితి ఉంది. గతంతో భిన్నంగా ఈసారి ఆ టికెట్లని భక్తులకు అందుబాటులో తీసుకురావడానికి గల కారణం అంటే
మనకు తెలుసు ఈసారి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి గత సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం ఏంటంటే ఆ పిఆర్ కానీ లేకపోతే సీఎం సెక్టార్ కానీ దాన్ని విఐపి వివిఐపి అనే విధంగా కలెక్టర్ గారు నిర్ణయించడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే ఆ టికెట్స్ని కూడా వారు అక్కడే కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే అందజేస్తున్నారు. వారంతా కూడా కరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్ నుంచే వారు పొందవచ్చు ఎవరైనా కూడా. ఇట్లాంటి ఏర్పాట్లు ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నందున తప్పనిసరిగా ఈసారి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది కాబట్టి మనం ఇది
మేడం, ఇప్పుడు స్వామివారి ఉత్సవాలు ఇంకో రెండు మూడు రోజులలో ప్రధాన ఘట్టమైన రామ కళ్యాణం జరగబోతుంది. ఈ నేపథ్యంలో అసలు టికెట్ల సేల్స్ ఎలా ఉంది, భక్తుల నుంచి ఎటువంటి ఆదరణ లభిస్తుంది, ఇప్పటివరకు దేవస్థానం ఆన్లైన్లో పెట్టినటువంటి టికెట్లు ఎంతవరకు సేల్స్ అవ్వడం జరిగింది?
దాదాపుగా మనకు టికెట్ల సేల్ ఎలా ఉంటుందంటే ఏ సంవత్సరం చూసినా కూడా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం మెల్లగా ఉంటుంది, తర్వాత పుంజుకుంటుంది. నేను ఈ రోజు రేపు ఇంకా పుంజుకునే అవకాశం ఉంది. దాదాపుగా మూడు వేలు నాలుగు వేల టికెట్స్ మనకు ఆన్లైన్లో కూడా సేల్ అయ్యాయి. ఉభయదాతల టికెట్స్ కానీ మామూలుగా సెక్టార్ టికెట్స్ కానీ ఇవన్నీ సేల్ అయ్యాయి. మిగతావన్నీ కూడా మనము ఆన్లైన్లోనే కాకుండా మనం ప్రత్యక్షంగా కూడా మీరు చూస్తున్నారు, కౌంటర్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు చివరి క్షణం వరకు కూడా స్టేడియం దగ్గర కూడా మనం అందించే అవకాశాన్ని మనం ఏర్పరుస్తాం.
మేడం, భద్రాద్రి రాముల వారి కళ్యాణం అనగానే ముత్యాల తలంబ్రాల వైశిష్టం ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయమే. అయితే కొంతమంది ఔత్సాహికులు ఉత్సవానికి ముందే ముత్యాల తలంబ్రాలను కలపడం జరుగుతుంది, పెద్ద ఎత్తున అధికారులు దీన్ని ప్యాక్ చేసేందుకు సిద్ధమవుతుందనే సామాజిక మాధ్యమాల్లో చర్చలకు దారితీస్తున్నారు. ఇలా విమర్శించే వారికి దేవస్థానం తరపున ఏం చెప్పాలంటారు?
మీ అందరికీ తెలుసు, ప్రతిదాన్ని విమర్శిస్తుంటారు ఏ పని చేసినా కూడా. అయితే ఇందులో మీకు తెలుసు, మనం పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ముత్యాల తలంబ్రాలని తలంబ్రాలు కలుపుకునే ఉత్సవాన్ని మార్చి ఇరవై ఐదవ తారీఖు నుంచే మనము స్టార్ట్ చేశాము. అది ఖచ్చితంగా స్వామివారి పూజలు నిర్వహించుకొని వారి తలంబ్రాల కిందనే మనము ప్రతి ఏటా ఎలాగ చేస్తామో అలాగే ఇప్పుడు కూడా మనం తలంబ్రాలను కలుపుకుంటాం. వసంతోత్సవం జరుపుకొని తలంబ్రాలు కలుపుకొని ఆ రోజు కార్యక్రమాలన్నీ నిర్వహించుకున్నాము. పెళ్లి కొడుకుని చేశాము, పసుపు కొట్టుకున్నాము, ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. తర్వాత ఎప్పుడైతే బయట పబ్లిక్ కి మేము తలంబ్రాలను అంటే పదిహేడవ తారీఖు ఏదైతే ఉందో కళ్యాణం అయిన వెంట మేము ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కార్యక్రమం ఆల్రెడీ ఇరవై ఐదవ తారీఖు అందరికీ తెలుసు, మీ అందరూ కూడా చూశారు. తలంబ్రాలు కలుపుకోవడం అనేది ఆల్రెడీ జరుగుతూ జరిగింది, వారి దేవుడి సమక్షంలోనే జరిగింది ఇదంతా కూడా.
మేడం, గతంలో శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా లడ్డూకు సంబంధించి భారీ ఒక వివాదమే జరిగిన పరిస్థితి ఉంది. ఆ వివాదంలోనే స్పెషల్ ఆఫీసర్గా తమరు ఇన్ఛార్జ్ హోదాలో యువక బాధ్యతలు తీసుకున్నాయి. తర్వాత కాలక్రమేణా పర్మనెంట్ యువక బాధ్యతలు తీసుకున్న పరిస్థితి ఉంది. మళ్ళీ ఆ వివాదం జరిగి ఏడాది పూర్తవుతుంది. ఈసారి జరగబోయే ఉత్సవాలకి లడ్డూకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీకు తెలిసి నేను రాకముందు అంటే ఏడాది కంటే ముందు జరిగింది అది, ముక్కోటి లాస్ట్ మొన్న ముక్కోటి కాకుండా అంతకుముందు ముక్కోటిలో జరిగింది. దాని మీద చిన్న ఏదన్నా జరిగి ఉన్న దాని మీద కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఉన్న గతంలో ఉన్న పద్ధతిని కాకుండా మార్చి ట్రాన్స్పరెన్సీగా మనం లడ్డూ తయారీని చేస్తున్నాము. ఆ లడ్డూ తయారీలో ఎటువంటి వివాదాలు లేకుండా భక్తులకు చక్కటి లడ్డును గత సంవత్సరం నుంచి అంటే లాస్ట్ శ్రీరామనవమి నుంచే ఈ శ్రీరామనవమి వరకు ఇప్పుడు కూడా మనం ఇస్తూ ఉన్నాము. ఏ టైంకి ఆ టైం తయారు చేస్తే ఈసారి రెండున్నర లక్షల లడ్డు అందించాలనే ఉద్దేశంతో కూడా మనం తయారు చేసుకుంటున్నాము. దాదాపుగా పంతొమ్మిది సెంటర్స్లో మనం లడ్డు ప్రసాదాన్ని అందజేస్తాం.
గతంలో ఏ ఈవోకి లేనటువంటి అంచనాలు ట్రాన్స్పరెంట్ గా చేస్తారు, చక్కటి నిబద్ధత ఉంటుందని మీ మీద భక్తులైతే నమ్మకం పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో స్వామివారి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకైతే మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్తున్నాను, ఇది దక్షిణ అయోధ్య కింద మనము అందరూ కూడా మహాభక్తులు, అందరూ కూడా భక్తులు అంటే ప్రపంచవ్యాప్తంగా రాముల వారికి పేరు ప్రసిద్ధి ఉంది. మన తలంబ్రాలంటే అసలు ఎక్కడా ఉండదు ఇలాంటి ఉత్సవం. అసలు రాముల వారి కళ్యాణం అనగానే గుర్తొచ్చేది bhadrachalam కాబట్టి అయోధ్య అక్కడైతే నార్త్లో ఎలాగుందో బాలరాముడు, అలాగే ఇక్కడ మన రాముల వారు ఇక్కడికి వచ్చి తిరిగాడిన ప్రదేశం ఇది. చక్కగా అందరు భక్తులు మన అయోధ్య రోజున మనం కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. వచ్చే భక్తులందరూ ప్రపంచవ్యాప్తంగా కానీ ఈ మిగతా రాష్ట్రాల నుంచి కానీ వాళ్ళందరూ కూడా ఈ పెద్ద ఎత్తున ఈ ఉత్సవంలో అంటే కళ్యాణోత్సవంలో మరి పట్టాభిషేకంలో అవసరమైతే వాళ్ళు మనకు ఎదుర్కోలు ఉత్సవం దగ్గర నుంచి మొదలుపెట్టుకుని ఈ బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చేయాలని, ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము. మీ ఛానల్స్ ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, పెద్ద ఎత్తున భక్తులు రావాలని కోరుకుంటున్నాము. వారందరికీ కూడా తగినటువంటి ఏర్పాట్లు కూడా గావించుకున్నాము. జై శ్రీరామ్.
ఉత్సవాలను శాస్త్రయుక్తంగా నిర్వహించడమే కాకుండా ఉత్సవాలకు సంబంధించి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నట్లయితే కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి లోకల్ ఎయిటీన్తో తెలుపుతున్నారు. Kranthi Kumar Dasari, local eighteen, Bhadradri Kothagudem.